23 అట్లా లేదు, 23 దాకా అన్నీ ఉన్నాయి.
23 ఎవరాలు?
ఇందాక వచ్చిపోయింది కదా.
హరి, ఏ పురుషోత్తం, హరికి ఫోన్ చేసి 23లో
హరి ఫోన్ నెంబర్ కావాలా? హరి ఫోన్ నెంబర్ కావాలా? అది ఎవరి ఫోన్ అయినా
సహచరులకు, పత్రికా ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం. ప్రస్తుతం జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు, అందులో ప్రధానంగా పురపాలక సంఘ, నగరపాలక సంఘానికి జరుగుతున్నాయి. గత నెల క్రితం బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యులను పిలిచి సమావేశం ఏర్పాటు చేసి మొత్తం జిల్లాలో ఉండేటువంటి కార్పొరేషన్లు, అదేవిధంగా పురపాలక సంఘాలు వాటిని అన్ని విధాల ప్రయత్నం చేసి ఏ కార్యకర్తల కష్టాల మీద మనం వివిధ స్థాయిలకు వెళ్తామో, పార్టీ బలోపేతం చేస్తామో అటువంటి కార్యకర్తలను ప్రజలలో ఆదరణ వారిని గుర్తించి టికెట్లు ఇచ్చి గెలిపించుకునే బాధ్యత చెప్పాలి అందరికీ వారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోవడం, కాంగ్రెస్ పార్టీతో ప్రభుత్వంతో సన్నిహితంగా ఉంటూ పార్టీకి ఇస్తున్నటువంటి నష్ట నివారణ చేయాలని చెప్పని ఆయన వెళ్ళిపోయిన తర్వాత జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉన్నటువంటి దావసంత సురేష్ గారికి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి పార్టీ నడపాలన్నటువంటి బాధ్యత ఇవ్వడం, దానికి అనుగుణంగా అందరూ సమిష్టిగా కృషి చేస్తుంటుంటే దానికి తోడుగా శాసన మండలి బీఆర్ఎస్ పార్టీ ఉపనేతగా అనుభవజ్ఞమైనటువంటి నాయకునిగా శాసన మండలిలో ఉన్నటువంటి అనుభవాన్ని కూడా అనుభవించుకొని ఈ రెండు పురపాలక సంఘాలను జగిత్యాల, రాయికల్ సాధ్యమైనంత వరకు కౌన్సిలర్లను గెలిపించుకోవడం, అన్ని విధాల ప్రయత్నాలు చేసి గులాబీ జెండా ఎగరేసే విధంగా కార్యాచరణ చేపట్టాలని చెప్పంటే వెను వెంటనే మేమందరం గత నెలలో సంక్రాంతి పండుగ ఉండే, సంక్రాంతి పండుగ తర్వాత జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుల సమక్షంలో అందరం కలిసి ఉన్నటువంటి నాయకత్వాన్ని ఆహ్వానించి చెప్పడం జరిగింది. అందరూ బాధ్యత తీసుకోవాలా, పనిచేయాలని చెప్పని దానికి అనుగుణంగా ఎవరు ఊహించని రీతిలో ఉద్యమం నుంచి మొదలు పెడితే తెలంగాణ సాధనలో ఉండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కార్యకర్తలుగా పనిచేసినటువంటి వాళ్ళందరూ ముందుకు వచ్చి ఒకనాడు ఒకరితో బయలుదేరినటువంటి కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ సాధించుకున్నాం. అదే స్ఫూర్తితోని ఈ జగిత్యాల రాయకళ్ళు తప్పకుండా సాధించుకున్న ఉద్దేశంతో ముందుకు వచ్చినటువంటి యువకులను, ఉద్యమకారులను, పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులను, ప్రజా సంబంధాలు కలిగినటువంటి వాళ్ళను, ప్రజలకు సేవాభావం ఉన్నటువంటి వ్యక్తులను గుర్తించి టికెట్లన్నీ కూడా అందరం కలిసి అన్ని విధాలు ఆలోచించడం జరిగింది. జగిత్యాల కాన్స్టిట్యున్సీ, జగిత్యాల పట్టణం, రాయకల్ పట్టణం ఓటర్లు అందరూ కూడా ప్రధాన విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపు 45 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నటువంటి కార్యకర్తగా జీవితం ప్రారంభించి 30 ఏళ్ళుగా నిరంతరం ప్రజల మధ్యన ఉంటూ మీరు ఇచ్చినటువంటి ఆదరణ వల్ల ఒక 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి లోకసభ సభ్యునిగా, ఒకసారి రాష్ట్ర మంత్రిగా, కాదు ఇప్పుడు కాదు కార్పొరేషన్ చైర్మన్గా, నేడు శాసనమండలి సభ్యునిగా, బీఆర్ఎస్ పార్టీ ఉపనేతగా ఉన్నటువంటి నేను మా వాళ్ళందరినీ కలుపుకొని గులాబీ జెండా ఎగరడమే లక్ష్యంగా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను. మీ ద్వారా వాళ్ళు ఇచ్చేటువంటి విజ్ఞప్తి, 30 ఏళ్లలో ఎలాంటి అవినీతి అక్రమాలకు తావివ్వకుండా, ఆరోపణలు రాని విధంగా ఒక నిజాయితీగా, నిబద్ధతగా, క్రమశిక్షణ సైనికుల మాదిరిగా మేమందరం పనిచేసినాం. మాతో ఉన్నటువంటి వాళ్ళతో పని చేయించినాం. మొదటికెళ్ళి చెప్పేది కూడా 94 నుంచి మా శక్తి మేరకు పనిచేసి పెడతామని చెప్పాను. ప్రజాప్రతినిధి ఎన్నికైనా, అవకాశం రాకున్నా, అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా నిరంతరం ప్రజామధ్య ఉంటామని చెప్పినా దానికి అనుగుణంగా పనిచేస్తున్నాం. ఈ ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మీరు చూస్తున్నారు, కలుషితమైన రాజకీయాలు కనబడుతున్నాయి. ఒక నైతిక విలువలు లేవు, ఒక నిబద్ధత లేదు, ప్రజలకు సేవ చేస్తున్నటువంటి భావన కూడా లేదు. స్వార్థపూరిత రాజకీయాలతో పైనుంచి కింది వరకు ఎన్నడూ ఊహించని విధంగా జగిత్యాలలో ఇటువంటి రాజకీయాలు వస్తాయని చెప్పని ఏ ఒక్కరు కూడా ఊహించని విధంగా మరి కలుషితమైన రాజకీయాలు వస్తున్నాయి కనుక దీన్ని తిప్పికొట్టాలంటే ఓటనే ఆయుధం మీ చేతిలో ఉంది. ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి గొప్ప ఆయుధం ఓటు. ఆ ఓటును మీరు సద్వినియోగపరిచినట్టయితే రాజకీయ నాయకులలో క్రమశిక్షణ వస్తుంది, ప్రజాప్రతినిధుల్లో క్రమశిక్షణ వస్తుంది. యథా రాజా తథా ప్రజ. చూస్తున్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే భాష, ఆయన వ్యవహార సరళి. ఇవాళ అటువంటి భాష సాధారణ వ్యక్తులు కూడా మాట్లాడేటువంటి దౌర్భాగ్య పరిస్థితులలో ఇక్కడ ముఖ్యమంత్రి ఉంటే ఈ కింది దాకా రావడం జరిగింది. ఇది మంచి సంప్రదాయం కాదు.
నేను దాదాపు 5 సార్లు ఎమ్మెల్యేగా, 4 సార్లు లోకసభ సభ్యునిగా, 2 సార్లు ఎమ్మెల్సీగా పోటీ చేసి 4 అవకాశాలు ప్రజలిస్తే తీసుకున్నటువంటి మేము ఎన్నడూ ఒక మాట పడలేదు, మాట అనలేదు. మా వెంట ఉండేటువంటి వాళ్ళు కూడా ఒకరు ననలేదు, ఒకరితో పడలేదు. ఒక కేసు కూడా మా మీద కాలే. అంటే అంతటి ప్రజలలో ఒక గౌరవభావం పెరగాల, ఒక నైతిక విలువతో ఉన్నటువంటి రాజకీయం చేయాలా, మనం చూసి 10 మంది నేర్చుకోవాలి అనేటువంటి ఎంత బాధలున్నా ఎంత ఇబ్బందులున్నా భరించడమే కానీ ఏనాడు కూడా ఒకరు తులనాడలే, వ్యక్తిగత అంశాలకు వెళ్ళలే. ఏదైనా ప్రజా సమస్యలు ఉన్నా ప్రజల ఆస్తుల దోపిడీకి గురవుతున్నా కానీ వదిలిపెట్టలే. వాటి పట్ల మాత్రం కఠినంగా వ్యవహరించినాం, ప్రపంచానికి తెలియజేసినాం, ప్రభుత్వాల కళ్ళు తెరిపించినాం, వాటిని కాపాడినాం. ఆ విధంగా ముందుకెళ్ళినాము కానీ ఇటువంటి వాతావరణం వస్తుందని చెప్పని భావించలేదు. కనుక నిజాయితీ కలిగినటువంటి నికార్సైనటువంటి వ్యక్తులను మేము ఈరోజు నియమించినాము. మా పార్టీ పరంగా మేము ముందుకు వచ్చినాము. మేమందరం కూడా కష్టపడుతున్నాం. 2020 జరిగేటువంటి అసెంబ్లీ సాధారణ ఎన్నికలలో ఏ విధంగా అయితే 2018, 2023లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరిందో అదేవిధంగా 28 ఎగరాలనే లక్ష్యంతో మేమందరం కూడా కలిసికట్టుగా ఉండి కంకణబద్దులై నిరంతరం ప్రయత్నం మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. గతంలో ఏ విధంగా అయితే 94 నుంచి 2014 వరకు నెలల 15, 25 రోజులు మేము జగిత్యాలనే ఉంటుంటే, ఈ ఎన్నికల తర్వాత కూడా నా శేష జీవితం ఉన్నంత వరకు ప్రతి వారం 3-4 రోజులు, నెలకు 15-20 రోజులు జగిత్యాల అందుబాటులో ఉండి వ్యక్తిగత సమస్యలే కానీ, సామాజిక సమస్యలే కానీ, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలే కానీ, అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ అందించే విధంగా కట్టుబడి ఉండి పనిచేస్తామనేటువంటి మాట ఇవ్వడానికి కొరకే ఈరోజు పత్రికా సమావేశంలో చెప్పడం జరుగుతుంది. 20 ఏళ్ళు ప్రత్యక్ష రాజకీయాలలో ప్రధాన పాత్ర వహించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఉండడం వల్ల, రాష్ట్ర నాయకత్వం వహించడం వల్ల అటు స్థానిక సంస్థల ఎన్నికలే కానీ, సంస్థాగత నిర్మాణమే కానీ అనేకమైనటువంటి సమస్యల పట్ల పోరాటం చేసినటువంటి వ్యక్తిగా గవర్నర్ దగ్గరికి, ముఖ్యమంత్రి దగ్గరికి, డీజీపీల దగ్గరికి చూస్తున్నారు. నేను ఈ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఎక్కడున్నా కానీ ఎప్పుడైనా మీతో ఫోన్లో మాట్లాడినా చేయగలిగే పని చేసి పెట్టినా ఏ సింగిల్ ఫోన్ కాల్ కూడా నోరు ప్లేని సమస్య లేనే లేదు. అటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకులం. ఆ విధంగా మేము జగిత్యాలలో కూడా ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయినా కాకుండా ఉన్నటువంటి వాళ్ళను శిక్షణ తరగతులు పెట్టి ప్రజలకు మరింత అంకితభావంతో పనిచేసే విధంగా కూడా వాళ్ళని కార్యోన్ముఖులను చేస్తాం. కేసీఆర్ గారు మాకు ఆదర్శమైతే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకు మేము ఆదర్శంగా ఉంటామని చెప్పని మనం వేసుకుంటూ, మీరందరూ ఇన్నేళ్ళుగా మీరు సహకరిస్తే పాత్రికేయ మిత్రులు మరి ఎవరు ఊహించని విధంగా జగిత్యాల గల్లీలో ఉండే రమణ మరి ఢిల్లీ వాళ్ళకి వెళ్ళడం జరిగింది. మీకు కూడా తెలుసు, ఎక్కడైనా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఉంటే మా రమణ అంటే మిమ్మల్ని కూడా మంచి మనిషి అనే విధంగానే మా వ్యవహారం ప్రవర్తన ఉంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కూడా ముందుకు వచ్చినాం కనుక మాకు అన్ని విధాలుగా సహకరించాలని చెప్పని, ఏదైనా మేమైనా పొరపాటు అయితే కూడా మాకు చెప్పండి, మేము సరిదిద్దుకుంటాం. మాకు ఎలాంటి కూడా భేషజాలు ఉండవు. ఎప్పుడు కూడా మేము సానుకూల ఆలోచనతో ఉంటాం కానీ వ్యతిరేక భావాలతో లేము, ఉండము. తిరుగులేని శక్తిగా బీఆర్ఎస్ పార్టీని చేయాలనే ప్రధాన ధ్యేయం జగిత్యాల జిల్లాలో ఉండేటువంటి 3 స్థానాలు రేపు డీలిమిటేషన్ అయి పెరిగినా కానీ రిజర్వేషన్లకు వచ్చిన దానికి అనుగుణంగా మా నాయకుడు తీసుకునే నిర్ణయానికి అనుగుణంగా ఇవాళ మేము ఏ విధంగా అయితే కౌన్సిలర్లను కూడా వడపోత చేసి ఎవరైతే ప్రజల మధ్యన ఉంటారో, ఎవరైతే ప్రజల ఆదరణ ఉంటుందో, ఎవరైతే ప్రజా సమస్యలు అర్థం చేసుకుని పరిష్కారం ప్రయోగాలుతుందో వాళ్ళకే అవకాశం ఇచ్చి ముందుకు వచ్చినాం. రేపు మాది కూడా ఆ విధమైన నాయకత్వాన్ని ప్రోత్సహించాలని చెప్పని పార్టీ నిర్ణయించింది. దానికి అనుగుణంగా ముందుకెళ్తామని చెప్పని మా నూతనంగా జగిత్యాల పట్టణానికి వెంకటేశ్వరరావు గారిని మా జిల్లా అధ్యక్షులు నియామకం చేసిర్రు కేటీఆర్ ఆదేశం మేరకు. ఇక్కడ నుంచి వారు జిల్లా అధ్యక్షులుగా, మన టౌన్ పట్టణాధ్యక్షులుగా మరి ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా చేపడతారు. మరి వారు 2 సార్లు కూడా ఎన్నికలకుండా నిరంతరం ప్రజల మధ్యన ఉంటూ ఈసారి కౌన్సిల్లో మా వాళ్ళని అత్యధిక శాతం గెలిపించుకోవాలని చెప్పని కలిసి వస్తే జగిత్యాల జెండా ఎగరాలి అనేటువంటి సంకల్పంతో ఉన్నాం. ధన్యవాదాలు. వేరే అవకాశం పార్టీ అధినేతకు ఉంటుంది. ఏది బైలాస్ ప్రకారంగా పార్టీ ద్వారా ఎన్నికైనటువంటి సభ్యులు, చట్టసభలో ఉన్నటువంటి వాళ్ళు మేము యాక్షన్ తీసుకోవడానికి మాకు అధికారం ఉండదు. అది స్పీకర్ తీసుకోవచ్చు లేదా కోర్టు తీసుకోవచ్చు. మేము స్పీకర్ ముందు పెట్టినాం. దురదృష్టం ఏంటంటే నేను చెప్పినటువంటి శాస్త్రం ఇప్పుడే పిల్లి పాలదాతు కళ్ళు మూసుకున్నట్టుగా ఆ నిర్ణయాలు జరుగుతున్నాయి. ఏదేమైనా కానీ సుప్రీంకోర్టు వరకు వెళ్ళాలా, ఎట్టి పరిస్థితులలో వాళ్ళ యొక్క సభ్యత్వాన్ని తొలగించాలనేదే మా ప్రధానమైనటువంటి కార్యక్రమం మా పార్టీ పరంగా.